Happy Independence Day.
అద్భుతమైన.
రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పారు.
డాక్యుమెంట్ కూడా తయారు చేశాము. ప్రణాళికలో ప్రథమ లక్ష్యమైన జీరో పావర్టీ అంటే పేదరికం లేకుండా చేయుటకు పీ ఫోర్ విధానం ద్వారా ఈ జిల్లాలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు బంగారు కుటుంబాలను మార్గదర్శుల ద్వారా దత్తత తీసుకొనబడి ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో సమాజంలోని అట్టడుగు ఇరవై శాతం మంది ప్రజలను పేదరికం నుండి బయటకు తేవాలనే లక్ష్యంతో పీ ఫోర్ విధానంలో పనిచేస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నెల్లూరు జిల్లాలో జీడిపి అరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు కాగా సంవత్సరానికి పదిహేను పర్సెంట్ వృద్ధి రేటుతో రాబో ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష నలభై రెండు కోట్లకు చేరుతుందని అంచనాలు వేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం పారదర్శకతతో కూడిన సుపరిపాలన భాగంగా శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ మూడు వందల అరవై ఏడు ప్లాట్లను కేటాయించడం జరిగింది. జిల్లా పరిధిలో ఇప్పటి వరకు నాలుగు వేల పదమూడు ఎకరాల భూమిని సేకరించి ఇరవై తొమ్మిది పారిశ్రామిక వాడలుగా అభివృద్ధి పరిచి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కొరకు అందుబాటులో ఉంచడం జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ ముద్రా యోజన పథకం కింద చేనేత కార్మికులకు మరియు చేనేత సహకార సంఘాలకు ముడి సరుకుల కొనుగోలు మరియు వారి యొక్క వృత్తిని అభివృద్ధి పరచు కొరకు బ్యాంకుల ద్వారా ఇరవై పర్సెంట్ సబ్సిడీతో పద్దెనిమిది మందికి ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున రుణాలు మంజూరైనవి. జిల్లా జిల్లాలో గుమ్మల దిబ్బ, పాటూరు బ్లాక్ లెవెల్ చేనేత క్లస్టర్లకు డెబ్బై ఆరు లక్షలతో ప్రాజెక్టు మంజూరై అందులో ఎనభై ఆరు మంది చేనేత కార్మికులకు ఇరవై ఎనిమిది లక్షలు మొదటి విడతగా విడుదల చేయడం అయింది. జిల్లా నీటి యాజమాన్య సంస్థ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మూడు లక్షల నలభై తొమ్మిది వేల కుటుంబాలకు జాబు కార్డులు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరంలో అరవై ఐదు లక్షల పని దినములు కల్పించడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు యాభై తొమ్మిది లక్షల పని దినములు కల్పించి నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. పండ్ల తోటల పెంపకం గాను ఒక వెయ్యి ఆరు వందల ఎకరాల్లో మొక్కల నాటుకు సంబంధించిన పనులు పురోగతి.
ఆట పరికరాలు, ఓపెన్ జిమ్లు పచ్చదనంతో ఏర్పాటు చేశారు. ఇంకా ముప్పై నాలుగు కొత్త పార్కులను ఏర్పాటు చేయడానికి పన్నెండు కోట్లతో మనకి నిధులు సమీకరించారు. అలాగే ఏఎంఆర్యు టు ఈ యుఐడిఎఫ్ ద్వారా అనేక కార్యక్రమాలని మన జిల్లాలో పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేస్తుంది. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
స్వచ్ఛ భారత్ నినాదంతో యావత్ భారతావని కూడా స్వచ్ఛత వైపు అడుగులు.
నీళ్లు ఇది కూడా కొనసాగించవచ్చున్న దృశ్యాలు మనకు కళ్లకు కట్టినట్లుగా మన గృహ నిర్మాణ శాఖ వారు ప్రదర్శించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. తదుపరి మన ముందుకు వస్తున్నారు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా వారి శకటం. చూడండి, బేటీ పడావో, ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం అంటూ గ్రామాల్లో కూడా అన్నారు. చూడండి, మన శకటంలో ఒక పక్క ఉద్యానవన శాఖ, ఐదు ఎకరాల లోపున్న ఎస్సీ ఎస్టీ రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రాయితీ, పశు సంవర్ధక శాఖ, మత్స్య శాఖ, వ్యవసాయ శాఖ అద్భుతమైన శకటాన్ని తీర్చిదిద్దిన.
దేశభక్తి పాటతో మన ముందుకు వస్తూ ఉన్నారు.
ये तो कश्मीर है, इसकी फिजा का क्या कहना। देसी दुल्हन है ये, दुल्हन के तन का है कहना।
जम्मू कश्मीर में दो हज़ार उन्नीस के पुलवामा अटैक के बाद सबसे बड़ा आतंकी हमला हुआ है। पहलगाम की बैसरन वैली में हुए इस हमले में।
या कोई माने ना, यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज है। ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं, खुद पे हम नाज है। जाने ना हमको ये जमाना, चाहो तो हमको आजमाना। हम जान हम इश्कबाज दिल वाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेंगे दिल के तार से इंडिया वाले, छू ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे।